గత ప్రభుత్వంలో పార్వతీపురంలో జరిగిన అక్రమాలను వెలికితీసి పేదవాళ్లను ఆదుకుంటామన్నారు ఎమ్మెల్యే విజయచంద్ర. ఇక అక్రమాలు, కబ్జాలపై దర్యాప్తు చేసి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎమ్మెల్యేగా తర్వాత ఫస్ట్ టైం పార్వతీపురంలోని బైపాస్ రోడ్లో నిర్వహించిన కూటమి నేతల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. కష్టంలో ఉన్న ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఏ కష్టం వచ్చినా తనను డైరెక్ట్గా సంప్రదించాలని విజయచంద్ర పేర్కొన్నారు.
గెలిపించలే, మన ఊరు మన నియోజకవర్గం పరువుని రాష్ట్రంలో గెలిపించారు. పెద్ద ఒకటే మాట అన్నాడు నేను వెళ్ళినప్పుడు, పార్వతీపురం గత 20 సంవత్సరాలుగా తెలుగుదేశం జెండా ఎగరేయకుండా ఉంది, ఈసారి ఎగరేశారు. మీరు అందరూ ఉన్నారు. మామూలుగా కాదు, చించి చించి జెండా ఆడారు. ఇంత గొప్ప విజయాన్ని అందించిన మీ పైన నాకు చాలా పెద్ద బాధ్యత ఉంది. ఆనందం అయితే కాదు, ఇప్పుడు చాలా పెద్ద బాధ్యత ఉంది. కార్యకర్తల్ని క్రమశిక్షణ.